హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు ఇంకో కొత్త మొక్కతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు చాలా అందమైనటువంటి మొక్క. ఇదే మొక్క పేరు సింగోనియం. మంచి అద్భుతమైనటువంటి మొక్క అండి, చాలా బాగుంటుంది ఇది. దీని ఆకులు వచ్చేసి కొద్దిగా పింక్ కలర్లో ఉంటాయి, కొద్దిగా దీంట్లో కలర్స్ కూడా ఉంటాయి. ఆ సింగోనియంలో కలర్స్ కూడా ఉంటాయండి. ఒకటేమో గ్రీన్ కలర్గా కనపడుతుంది, ఒకటేమో ఆకుల గీతల పైన పింక్ కలర్ ఉంటుంది. కొద్దిగా చూసినట్టయితే మీరు ఇలా కొద్దిగా లైట్గా పింక్ కలర్ కనపడుతుంటుంది ఆకు. ఇది గుబ్బురుగా వచ్చేస్తుంది మొత్తం ఆకులు. ఇక్కడ కొత్త కొత్త ఆకులు వచ్చేస్తున్నాయి, ఇంకా ఇట్లా కొత్త ఆకులు వచ్చేసినాయి, ఇంకా కొత్త కొత్త ఆకులు వస్తున్నాయి. ఇంకా చాలా అందమైనటువంటి మొక్క, చాలా బాగుంటుంది ఇది. ఇది మనం ఇండ్లల్లో ఎక్కడైనా సరే పెట్టుకోవచ్చు అండి. సన్లైట్ ఉన్న ఏరియాలో కూడా. ఎక్కువ ఎండలో పెడితే చెట్టు చనిపోతుంది. మనం తక్కువగా సన్లైట్ ఉన్న ఏరియాలో మనము మొక్కను పెంచుకోవచ్చు. చాలా అందమైనటువంటి మొక్క, చాలా బాగుంటుంది. ఈ మొక్క వచ్చేసి మనము వాటరు మనము ఎన్ని రోజులకు ఒకసారి పోయాలంటే ఒక 3 డేస్కి ఒకసారి పోసేసినాం అనుకో పర్వాలేదు. మనం సాయిల్ పట్టుకున్నప్పుడు కొద్దిగా ఇట్లా పొడిగా ఉన్నదనుకో, మట్టి పొడిగా ఉన్నప్పుడు మనం అప్పుడు వాటర్ పోసేసుకోవచ్చు. మనం ఎక్కువ వాటర్ కూడా పోసే కూడా మొక్క చచ్చిపోతుంది. ఎట్లా అంటే కింద ఏర్లు ఉంటాయి కదా, ఆ ఏర్లు ఏమవుతాయంటే మురిగిపోతాయి. వాటర్ ఎక్కువయ్యేసరికి ఏర్లు మురిగిపోతాయి. మురిగిపోయేసరికి మొక్క అనేది ఇంకా ఇట్లా ఆకులు ఎర్రగా అయిపోతుంటాయి. ఎర్రగా అయిపోయి మొక్క చనిపోతుంది. అలా చనిపోతున్నది అని చెప్పేసి మనకు తెలుసుకున్నప్పుడు అప్పుడు మనం ఏం చేయాలంటే వాటర్ తక్కువగా పోయాలి. వాటర్ తక్కువగా పోసినప్పుడు మళ్ళీ అది మళ్ళీ ఖచ్చితంగా బతుకుతుంది. ఇది తొందరగా మాత్రం చచ్చిపోదు. ఇది వాడిపోతున్నదంటే మనము కొద్దిగా వాటర్ ఆపేసి మనం కొంచెం సాయిల్ కొద్దిగా మెత్తగా పొడి పొడిగా అయినప్పుడు అది మెల్ల రికవర్ అయిపోతుంది. చెట్టు మంచిగా ఉంటుంది, మంచిగా పెరిగిపోతుంది.
మనం ఒక కొమ్మ నాటినట్టయితే మనం ఒక ఇరిసి దీని కొమ్మ ఇరిసి మనం పెట్టినట్టయితే ఇది మళ్ళీ అక్కడ మళ్ళీ ఏర్లు వచ్చేస్తాయి దానికి. ఆ కొమ్మకి ఏర్లు వచ్చేసి అది మళ్ళీ ఇంకా ఎక్కువ పెరిగేస్తుంది. నేను ఇది ఒక 2 కొమ్మలు తీసుకొచ్చి పెట్టేసినండి. 2 కొమ్మలు తీసుకొచ్చి పెట్టేస్తే ఇంత గుబ్బురుగా అయిపోయింది. ఒకసారి ఇది మొత్తం ఒకసారి కింది నుంచి మొత్తం కట్ చేసాను, మొత్తం కంప్లీట్గా కట్ చేశాను. కట్ చేస్తే మళ్ళీ ఈసారి పాత ఆకులన్నీ పోయి కొత్త ఆకులు వచ్చేసినాయి. ఇట్లా ఉన్నాయి, వాళ్ళ గుబ్బురుగా వచ్చేసినాయి ఆకులు, మొత్తం రౌండ్గా బాల్ షేప్ లాగా వచ్చేసినాయి ఆకులు. చాలా బాగుంటుంది. దీని పేరు సింగోనియం. ఇలా ఉన్నది చూడండి, చాలా గ్రీన్గా పచ్చగా అందంగా కనబడుతుంటుంది మొక్క, చాలా బాగుంటుంది. ఇట్లా ఆకులు ఏదన్నా ఉంటే, ఇలాంటి ఆకు ఉంటే మనం తీసేసుకోవాలి, ఉంచేసుకోకూడదు. ఇలాంటి ఆకులు ఉంటే తీసేసుకోవాలి, ఎందుకంటే ఇది పాత ఆకు కాబట్టి ఈ ఆకు రెడ్గా అయిపోయింది, రెడ్గా అయిపోయి ఆరిపోయింది. ఇది పాత ఆకు కాబట్టి మనం ఇలా ఉన్నప్పుడు తీసేసేయాలి, ఇలా తీసేసేయాలి. చాలా బాగుంటుంది. మీరు కూడా మీ ఇంట్లో మీరు కూడా పెంచుకోవాలని చెప్పేసి అని నేను కోరుకుంటున్నాను. ఓకే అండి, ఇంకా నెక్స్ట్ మనం వచ్చేసి మనం వేరే మొక్కతో మనం కలుసుకుందాం. ఇంకోటి ఏంటంటే ఈ తులసి మొక్క, మనము తులసి మొక్కని పూజ చేస్తాం కదా, ఆ తులసి మొక్కని మనము ఎట్లా ఎంత ప్రేమతోని మనము పూజ చేస్తామో, దేవుడితో సమానం చూసుకుంటామో, ఈ మొక్కని చైనీస్ వాళ్ళు ఈ మొక్కని దేవుడితో సమానం చూసుకుంటారు. దీనికి పూజ చేస్తారు చైనా వాళ్ళు. అట్లా ఉంటుంది. వాళ్ళు ఒక ఎట్లా అంటే మనము తులసి మొక్కని మనం ఎట్లా పూజిస్తామో వాళ్ళు కూడా ఈ మొక్కని అట్లా పూజిస్తారు. అట్లా సింగోనియంలో ఒక 3-4 రకాలు ఉంటుంది సింగోనియంలో. ఇలా ఉన్నది పచ్చగా ఉన్నది చెట్టు, మనకి ఇది పింక్ కలర్ వచ్చేసింది ఆకు ఇట్లా. ఓకే అండి, ఇలా ఉన్నది మొక్క చూపించాను. ఓకే, ఇది అక్కడ మనము ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. అక్కడ స్టాండ్ పెట్టి స్టాండ్ దగ్గర కూడా మనం ఇంట్లో కూడా పెంచుకోవచ్చు, బాగుంటుంది. మనం సెల్ఫ్ల పైన కూడా పెట్టుకోవచ్చు. అప్పుడప్పుడు సన్లైట్ తగిలేది చూసి సన్లైట్ పడేటట్టు మనం ఒక 1 అవర్ దాకా, 1 అవర్ 1-2 అవర్స్ వరకు మనము బయట పెట్టేసుకోవచ్చు. ఎండలో పెట్టేసి మనం తీసుకొచ్చి మళ్ళీ నీడలో పెట్టేసుకోవచ్చు చెట్టుని. చాలా బాగుంటుంది, అద్భుతమైన మొక్క ఇది. మనం ఒక కొమ్మతోని మనం ఎన్నో చెట్లను చేసుకోవచ్చు దీన్ని, చాలా బాగుంటుంది. ఓకే అండి, ఇంకా తిరిగి మళ్ళీ ఇంకో మొక్కతో మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you. Bye bye.